Good morning friends, నేను డాక్టర్ శ్రీనివాస్ రెడ్డి, అంజిరెడ్డి హాస్పిటల్స్. ఈరోజు ముఖ్యంగా మనం బాటమ్ డిసీజెస్ అంటే పెరియానల్ డిసీజెస్ గురించి, అసలు వాటి కారణాలు ఏంటి, ముఖ్యంగా what are the 10 things that we need to do to avoid these diseases. అంటే ఈ 10 లక్షణాలు మనం పాటిస్తే ఈ పెరియానల్ జబ్బులు అంటే ఫైల్స్, ఫిస్టులాలు, పెరియానల్ యాబ్సిస్లు ఇట్లాంటివి రాకుండా ఉండేదానికి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? First thing what we need to do is good hygiene. Hygiene అంటే ఏంటంటే మనం ఈ పెరియానల్ రీజియన్లో మోషన్ పోయి వచ్చిన తర్వాత గుడ్ హైజీన్ మెయింటైన్ చేయటం. అంటే మెయిన్లీ ఎక్కువ జబ్బులకి కారణం ఏంటంటే హెయిర్ ఉండటం. సో ఈ హెయిర్ వల్ల మనం రెగ్యులర్ షేవింగ్ చేయటం వల్ల ఇంకా హెయిర్ గ్రోత్ ఎక్కువ అవటం, లేదంటే హెయిర్ ఫాలికల్స్ థిక్ అవటం ఇట్లాంటివి జరుగుతుంటాయి. కాబట్టి we have to avoid shaving. So wheat cream కానీ హెయిర్ రిమూవల్ క్రీమ్స్ కానీ వాడాలి. Second thing what we need to do is regular cleaning with mild soaps. Mild soaps వాడాలి. హెవీగా సెంటెడ్ సోప్స్ ఇట్లాంటివి వాడకుండా మైల్డ్ సోప్స్ వాడాలి. The second thing what we need to do is healthy diet. So diet is most important. ఎక్కువ ఫైబర్ డైట్ తీసుకోవటం, ఎక్కువ వాటర్ తీసుకోవటం వల్ల ఎక్కువ శాతం మనకి ఈ పెరియానల్ డిసీజెస్ అనేవి అవాయిడ్ చేసేదానికి అవకాశం ఉంటుంది. మూడో పాయింట్ వచ్చి straining at stools. So motion పోయే ముందు ఎక్కువగా ప్రెషర్ పెట్టి మోషన్ పోవటం, మోషన్ రాకపోయినా కూడా స్ట్రెయిన్ చేస్తూ ఎక్కువ టైం స్పెండ్ చేయటం వల్ల that leads to lot of hemorrhoids కానీ, పైల్స్ అంటే పైల్స్ కానీ, ఫిషర్ కానీ ఇట్లా వచ్చే కారణాలు ఎక్కువగా ఉంటాయి. Then the fourth point what we need to do is regular exercises. So regular exercise వల్ల ఏమైందంటే మనకి బాడీలో ఉన్నటువంటి ఈ సింపథెటిక్ నర్వస్ సిస్టమ్ స్టిమ్యులేట్ అయ్యి బౌల్ మూమెంట్స్ పెరిగినందువల్ల మనకి కాన్స్టిపేషన్ అనేది అవాయిడ్ చేసేదానికి అవకాశం ఉంటుంది. The next thing is weight gain. So weight పెరిగినందువల్ల కూడా మనకి పెల్విక్ మజిల్స్ మీద, పెల్విస్ మీద ఎక్కువ ప్రెషర్ పడినందువల్ల ఈ పెరియానల్ డిసీజెస్ ఎక్కువగా ఒబీస్ వాళ్ళకి వచ్చే అవకాశం ఉంటుంది. The sixth point is to avoid irritants. అంటే సెంట్స్ కానీ, పర్ఫ్యూమ్స్ కానీ, perfume toilet papers, using high perfume soaps, ఎక్కువగా పర్ఫ్యూమ్ పౌడర్స్, లేకపోతే high quantity of powders in the perianal region ఇట్లాంటివి వాడటం వల్ల కూడా ఈ irritants is one of the causes of formation of ఈ fissure. So the seventh thing is clothing. So మనం వేసుకున్నటువంటి బట్టలు కూడా ముఖ్యమైన కారణం అవుతుంది. మెయిన్లీ బాగా వెంటిలేషన్, ఏరియేషన్ జరిగే విధంగా మనం లూజ్ క్లోత్స్ వాడటం, కాటన్ క్లోత్స్ వాడటం వల్ల లోపల మాయిశ్చర్ ఏర్పడకుండా ఉండటం వల్ల పెరియానల్ డిసీజెస్ అవాయిడ్ చేయొచ్చు. The next point is prompt treatment. So ఎటువంటి perianal problems like constipation, diarrhoea ఉన్నా కూడా ఒక డాక్టర్ సలహా తీసుకొని వెంటనే వాటికి ట్రీట్మెంట్ తీసుకున్నట్టయితే ఈ డిసీజెస్ వచ్చేదానికి అవకాశాలు తగ్గుతూ ఉంటాయి. Ninth point is avoid prolonged sitting. So ఈ మధ్య మనం సాఫ్ట్వేర్లో కానీ ఇటువంటి ఆఫీస్ రిలేటెడ్ జాబ్స్లో అన్నింటిలో కూడా ఎక్కువసేపు కూర్చొని మోర్ దెన్ 4 అవర్స్ కంటిన్యూగా కూర్చునే వర్క్స్లో మనం ఎక్కువ ప్రొలాంగ్ సిట్టింగ్ అనేది అవాయిడ్ చేయాలి. So more than 3 hours, 4 hours కంటిన్యూగా వర్క్ ఉన్నప్పుడు we have to stand up and ఒక 2 అవర్స్, ఒక 10 మినిట్స్ వాక్ చేసి మళ్ళీ కూర్చుంటే that we can avoid. Then the 10th point is safe sexual practices. So ఈ 10 పాయింట్స్ కనుక మీరు ప్రాక్టీస్ చేసినట్టయితే మీ రెగ్యులర్ లైఫ్లో you can avoid formation of perianal diseases like piles, fissure and fistula. Thank you. Doctor Srinivas Reddy, Anji Reddy Hospitals.